అనంతపురం జిల్లా యాడికి మండలంలో నిరుపేదల సమస్యలు తీరే వరకు వారి పక్షాన సిపిఐ నిర్విరామ పోరాటాలు చేస్తుందని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి జాఫర్ పేర్కొన్నారు. మండలంలోని వెంగమనాయుడు కాలనీలో మండల కార్యదర్శి జూటూరు రఫీ అధ్యక్షతన 9వ మహాసభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయన్నారు. ముఖ్యంగా ప్రధాని మోదీ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతూ ప్రజల్లో ఘర్షణ వాతావరణం సృష్టిస్తున్నారని విమర్శించారు. మండలంలో సాగునీటి వనరులు ఏమాత్రం లేవని, ఇందుకు యాడికి కాలువ, పెండేకల్లు, రాయల చెరువుకు నీటిని విడుదల చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చాలన్నారు. యాడికి మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటుకు నాయకులు కృషి చేయకపోవడాన్ని విమర్శించారు. అనంతరం సిపిఐ పార్టీ నాయకులను ఘనంగా సత్కరించారు. అంతకుముందు స్థానిక గాంధీ విగ్రహం నుంచి భారీ ర్యాలీ నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి మల్లికార్జున, నాయకులు వికే ప్రదీప్ రెడ్డి, రాజారెడ్డి, ఇమాం, వెంకటరాముడు యాదవ్, ఓబిరెడ్డి, శ్రీరాములు, చిరంజీవి యాదవ్, రజాక్, పురుషోత్తం, రాము తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ జిల్లా కార్యదర్శి జాఫర్ భాయ్, సహాయ కార్యదర్శి మల్లికార్జున గారు, తర్వాత మన చిన్నప్ప యాదవ్ గారు, తర్వాత రాజారెడ్డి గారు, తర్వాత రంగయ్య గారు, లింగమయ్య గారు, వెంకటరాముడు యాదవ్ గారు, మరియు పేరు పేరున చాలా మిత్రుడు వికే వెంకటరాముడు నాకు మేము మధ్యలో వస్తాంలే. అందరికీ మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ జయప్రదం చేయడానికి చేసిన చాలామంది కార్యకర్తలందరికీ, అదేవిధంగా పాత్రికేయులకు మా యొక్క మనస్ఫూర్తిగా శుభాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సభ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ మండల జిల్లా సభలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా రాష్ట్ర సభలు కూడా చేయబోతున్నారు కాబట్టి మండల సభలతో ముందు ప్రారంభిస్తూ ఉన్నారు. అందుకు ఈ మండలం అందులో భాగంగా ఈ మండలంలో మేము ఈ మండల సభను జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఈ మండల సభ చేసినారు. చేసుకుంటూ ఈ యాడికి మండలంలో గత కొన్ని సంవత్సరాలుగా మా కమిటీ ఈ పార్టీ పిలుపు మేరకు చేసే ప్రజాస్వామిక కార్యక్రమాలు ఏదైనా కానీ, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిన ప్రతి కార్యక్రమం కానీ, అదేవిధంగా మన మండలంలో స్థానికంగా రైతుకు కావాల్సిన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, అదేవిధంగా నీళ్ళ సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ ఇవన్నీ కూడా చాలా అన్ని విధాలుగా పోరాడుతూ చేస్తూ వచ్చినాం. ఇక ముందు కూడా చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ యాడికి మండలంకు ప్రత్యేకత కొంత ఉంది. ఇక్కడ ఎంగమనాయుడు గారు ఈ నియోజకవర్గానికి కార్యదర్శులుగా, జిల్లా కార్యదర్శిగా చేశారు. అదేవిధంగా మన నారాయణ స్వామి గారు చేశారు. అదేవిధంగా మన లక్ష్మణ కూడా ఈ మండలానికి కొంచెం చాలా సుదీర్ఘకాలంగా చేశారు. అదేవిధంగా ఈ మండలంలో పీకే కుటుంబం నుంచి ఒక ప్రత్యేకంగా ఈ పార్టీకి శుభాశీస్సులు ఎప్పుడు ఉంటాయి అంటే తాత నుంచి మనవడి వరకు, మళ్ళీ ఈ మనవడి నుంచి మళ్ళీ మనవడి వరకు ఉంటాయని విశ్వసిస్తూ ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ ఇప్పుడు జరగబోయే ఈ మీటింగ్ ఏమంటే నేను ఎక్కువ కొంచెం ప్రిపేర్ కాలే ఈ కార్యక్రమం జయప్రదం చేయాలనే ఉద్దేశంతో. ఇంకా తర్వాత రజాక్ మాట్లాడతాను.